ఈ వీడియో ఏంటి అన్నది ఆల్మోస్ట్ మీ అందరికీ టైటిల్ చూస్తే ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఇది October 6th evening, Sunday evening Dubai లో కండక్ట్ చేశారనమాట ETCA వాళ్ళు, అంటే ఎమిరేట్స్ తెలంగాణ కల్చరల్ అసోసియేషన్ అని చెప్పి. ఇది కంప్లీట్గా స్పాన్సర్డ్ అండి, అంటే ఒక స్టేడియంలో కండక్ట్ చేశారు ఇది తెలంగాణ bathukamma celebrations అని చెప్పి. ఇది వచ్చేసరికి 14th bathukamma అంట UAEలో Dubaiలో కండక్ట్ చేయడం. లైక్ ఆల్మోస్ట్ 14 ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ రన్ చేస్తూనే ఉన్నారు. So October 6th evening, Sunday evening అయ్యిందనమాట ఒక స్టేడియంలో. సో మేము ఉంటున్న లొకేషన్ నుంచి హార్డ్లీ ఒక 10 minutes of the travel distance అనమాట, నియర్ బై. సో కజిన్తో వెళ్ళాను నేను. సో దీని ప్రీవియస్ వీడియో వచ్చేసరికి షార్జాలో గుజరాతీ వాళ్ళు కండక్ట్ చేశారు దాండియా అని చెప్పి పోస్ట్ చేశాను కదా. ఇది వచ్చేసరికి తెలంగాణ వాళ్ళు అనమాట, bathukamma అని చెప్పి ETCA వాళ్ళు కండక్ట్ చేసింది. అట్ the same time ఆ రోజు అక్టోబర్ 6th different ప్లేసెస్లో ఆల్మోస్ట్ ఒక 9 ప్లేసెస్లో ఇలాగా తెలంగాణ bathukamma అనేది కండక్ట్ చేశారంటే ఎవరి అవైలబిలిటీ బట్టి వాళ్ళకి నియర్ బై లొకేషన్ కానీ, లేకుంటే వాళ్ళు గ్యాదర్ అవ్వాలనుకునే ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ మెంబర్ ఎక్కడైతే నియర్ బైగా మంచిది అనుకుంటారో. లైక్ చాలామంది more than previous years like 10 years నుంచి స్టే చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఓవర్ the experience బట్టి లేకపోతే ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క లొకేషన్కి ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళు అలా అనమాట. సో బయటనైతే కార్ పార్కింగ్ అనేది ఉంటుంది, అక్కడ పార్క్ చేసుకొని ఇంకా మనం లోపలికి అయితే ఎంట్రీ అయిపోతున్నాము. సో అక్కడ స్టార్టింగ్లో మనకి IETCA అనే బోర్డు అది పెట్టి లైక్ పిక్స్ అవి తీసుకోవడానికి పెట్టారు. ఇక్కడ ఎంటర్ అవ్వగానే మనకి ఇవన్నీ ప్రమోషన్స్ అనమాట. శారీస్ ఒక పక్క సేల్ చేస్తున్నారు. ఇది హైదరాబాద్ తెలుగు వాళ్ళే అనమాట ఈ శారీస్ అనేది కౌంటర్ అనేది. అండ్ ఈ సైడ్ వచ్చేసరికి welcome drinks లాగా వాటర్, కూల్ డ్రింక్స్ అవన్నీ పెట్టారు. సో ఇక్కడ ఉన్నదంతా ప్రతిదీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. మనం అసలు దీనికి ఎంట్రీ టికెట్ కూడా లేదు. నిన్న పోస్ట్ చేసిన దానికైతే ఎంట్రీ టికెట్ ఉన్నది. సో ఇప్పుడు చూసారు కదా, ఇది డోలు సన్నాయి మ్యూజిక్తో వస్తుంది. సో ఎవరైనా సెలబ్రిటీస్ వచ్చినా కూడా, లేకపోతే ఆ బతుకమ్మను తీసుకొచ్చినప్పుడు కూడా ఇలా వాళ్ళంతా స్వాగతం పలికినట్టు వెల్కమింగ్ లాగా ఆ డప్పులు డోలుతో తీసుకొస్తున్నారు అనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. నిన్నటి దానికన్నా ఇది బాగా నచ్చింది అనమాట. నిన్న వెళ్ళిన దానికైతే ప్రీవియస్ డేది లైక్ నాకు సాంగ్స్ అర్థం కాకపోవడం వల్ల నాకు అంత మంచిగా అనిపించలేదు. బట్ ఇదేంటంటే మన తెలుగుదే కనుక సో నాకు అంత కంప్లీట్గా అంటే మనకు అర్థమవుతుంది అంత మేబీ దానివల్ల కూడా అయ్యి ఉండొచ్చు. సో లోపలికి ఎంట్రీ అవ్వగానే ఫ్రీగానే ఉంది. మేము 6 o'clock కల్లా వెళ్ళిపోయాము. అక్కడ ఏంటంటే ఉమెన్స్ అండ్ గర్ల్స్ కానీ లేడీస్ అందరూ ట్రెడిషనల్లో వచ్చిన వాళ్ళందరినీ బతుకమ్మకి అక్కడికి పిలుస్తున్నారు అనమాట. యాంకర్ చేసే వాళ్ళు కూడా లేడీస్ని అయితే ఎవరిని కూర్చొనివ్వలేదు, because ఇది మన పండగ కదా, రండి వచ్చి ఆడండి bathukamma అని చెప్పి అలాగా కంటిన్యూస్గా అంటే లేడీస్ అయితే ఎవ్వరు కూర్చోలేదు అనమాట. జెంట్స్ మాత్రం అక్కడ ఉన్న స్టేడియంలో బ్యాక్ సైడ్ సిట్టింగ్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి కదా, అక్కడైతే కూర్చున్నారు. సో మేము ఆల్మోస్ట్ ఒక 2 hours అయితే స్పెండ్ చేసాము, లైక్ 6 to 8 or 8:30 వరకు ఉన్నాం అనమాట. సో అలాగ వచ్చే వాళ్ళందరూ వస్తున్నారు, జాయిన్ అవుతున్నారు బతుకమ్మది. సో అలాగా సాంగ్స్ అది ప్లే చేస్తున్నారు అనమాట.
సాంగ్స్ ప్లే చేసిన దానికి ఎవరికి వచ్చిన స్టెప్స్ అలా వేస్తున్నారు. లైక్ ఏంటంటే అదంతా ఒక సర్కిల్లో ఫామ్ అయ్యాం కదా, ఆ సెంటర్లో చాలా మంది bathukamma తెచ్చుకున్నారనమాట. అది చాలా మందికి ఉంటుంది కదా తెచ్చుకుని పెట్టుకోవడం అనేది. సో ఎవరైతే తెచ్చుకోవాలనుకున్నారో అంటే bathukamma ఉన్నదో వాళ్ళందరూ తెచ్చి అక్కడ మధ్యలో సెంటర్లో పెడుతున్నారు. దానికి అవుటర్ పార్ట్ అంతా సర్కిల్ ఫామ్ చేసి లేడీస్ అంతా bathukamma అనేది ఆడుతున్నారు. అండ్ అలాగే చిన్నపిల్లలు కూడా చాలా క్యూట్గా ట్రెడిషనల్గా మంచిగా రెడీ అయ్యి వచ్చారు. చిన్నపిల్లలు ఇంకా లోపల ఇన్నర్గా ఇంకొక సర్కిల్ ఫామ్ చేసి అలా bathukamma ఆడారనమాట. నాకు చాలా మంచిగా ప్లెజెంట్గా హ్యాపీగా కూడా అనిపించింది. ఎందుకంటే అందరూ మన వాళ్ళే, మన అనే ఫీలింగ్ అయితే చాలా మంచిగా అనిపించింది నాకు ఇక్కడ. సో ఒక హ్యాపీ మూమెంట్ అని చెప్తాను. అలా అందరూ స్పెండ్ చేసామన్నమాట సండే ఈవినింగ్. సో దీనికోసం వాయిస్ ఇవ్వడానికి అంటూ ఏమీ లేదు. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ మనకి నైట్ డిన్నర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఎవ్రీథింగ్ ఫ్రీ ఆఫ్ కాస్టే. ఇక్కడ ఎవరి దగ్గర టోకెన్ అమౌంట్ కానీ అలా ఏమీ ఛార్జ్ చేయలేదు. సో ఆల్మోస్ట్ అందరూ ట్రెడిషనల్ వేర్లోనే వచ్చారు. అలా ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో అందరూ గ్యాదర్ అయ్యి ఇక్కడ మంచిగా టైం స్పెండ్ చేసి ఆ bathukammaని సెలబ్రేట్ చేసుకొని ఫెస్టివల్గా, అంటే మన దగ్గర మన హోమ్ టౌన్లో ఉంటే మనకి ఆ ఫీల్ వేరేగా ఉంటుంది కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఓకే నేను ఏది మిస్ అవ్వలేదు, నేను ఎక్కడున్నా మన ట్రెడిషనల్ని ఫాలో అవుతున్నాము, మనం హ్యాపీగా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము, ఇంటిని మిస్ అవుతున్నాము, లేకపోతే ఫ్రెండ్స్ని మిస్ అవుతున్నాము, పండగని మిస్ అవుతున్నాము అనే ఫీల్ లేకుండా అందరూ కలిసి చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారు అనిపించింది నాకు. యూఏఈలో ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్సే, బట్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్తాను. బాగా అయితే స్పెండ్ చేసాము. సో అలాగ అయిన తర్వాత అక్కడ ఫొటోస్, వీడియోస్, చిన్న చిన్న స్నాప్స్ అవన్నీ తీసుకున్నాము. సో ఇంక వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అంటూ ఏమీ లేదు. జస్ట్ నేను ఇంకా మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై అనేది ఇస్తాను. Love you all, bye, take care, stay home, stay healthy. From me Manjari. Keep loving, stay tuned, bye.